జనసేన ఈ పార్టీ ఇప్పుడు టీడీపీతో పొత్తు తర్వాత ఉన్న జనాలకు దూరమయ్యేలా కనిపిస్తోంది. అంతన్నాడు ఇంతన్నాడు కానీ చివరకు పావుషేరు టికెట్లు తీసుకున్నాడు పవన్. మామూలుగా ఫ్యాన్స్కు పవనంటే వెండితెర ఇలవేల్పు. నిజ జీవితంలో కూడా నీ వెంటే ఉంటామన్నారు. గతంలో బాబు కుక్క బిస్కెట్లు విసిరాడన్నారు. లోకేష్ వెయ్యి కోట్లు నొక్కేశాడన్నాడు. అంతా బాగానే ఉంది. కానీ మళ్ళీ పొత్తన్నాడు. ఏమైంది? మళ్ళీ కుక్క బిస్కెట్లే గతయ్యాయి. పవర్ఫుల్ హీరో, కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్న స్టార్. ఇవా తీసుకునేది? పార్టీని సంస్థాగతంగా బిల్డప్ చేయకుంటే ఇచ్చే సీట్లే తీసుకోవాలి. ఇప్పటికే పదేళ్లు పోయాయి. మరో ఐదేళ్లు మళ్ళీ టీడీపీకి ఊడిగమే. నువ్వు చేస్తావ్ సరే, నిన్ను నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మాటేంటి? రాజకీయాలు చేయడం దండగ పవన్. చేస్తే పూర్తిగా చెయ్యాలి. లేకుంటే లేదు. ఒకరిస్తే తీసుకోవాల్సిన అవసరమేంటి? రెండుసార్లు ఓడిపోయావు. పొత్తు లేకుంటే ఏంటి? మళ్ళీ ఓడిపోతావు. నష్టమేంటి? పార్టీ నిలబడాలి. సినిమాలను వదిలేసి ప్రజా పోరాటాలు చెయ్యాలి. జైలుకెళ్లేందుకైనా సిద్ధపడాలి. నిత్యం జనంలో పోరాడాలి. నీకు మంచితనం ఉందని అందరికీ తెలుసు. నిజాయితీగా ఉంటావని నమ్ముతున్నారు జనం. మరి ఆ తెగువేది? ఇరవై నాలుగు సీట్లిస్తే స్ట్రైక్ రేటు వంద కావాలంటావు. ఎవరిని గెలిపించటానికి? టీడీపీని గెలిపించటానికా? మళ్ళీ జనసేన నాయకులు, కార్యకర్తలు టీడీపీ నేతల చుట్టూ తిరగాలి. సరే, నిజంగానే కష్టపడతారు, గెలుస్తారు. ఆ తర్వాత జనసేన నాయకుల పరిస్థితి ఏంటి? ఎవరూ పట్టించుకోరు. నువ్వు నీ పనిలో బిజీగా ఉంటావు. ఏవో ఒక పదవి ఇస్తారు. దానికే లాభం జరుగుతుందా? పోనీ పాతిక సీట్ల కంటే తక్కువ తీసుకున్నావు. రెండేళ్లు సీఎం పదవన్నా తీసుకున్నావా? అదీ లేదు. పోనీ సింగిల్ ఉప ముఖ్యమంత్రితో పాటు కీలక శాఖలు ఇవ్వాలని డిమాండ్ చేశావా? ఏమీ లేదు. ఇచ్చుకున్నాం పుచ్చుకున్నామని వచ్చేశావ్. ఇలా అయితే ఎలా దేవరా? ఇలా అయితే సగటు అభిమాని గుండె కోతకు గురికాదా? ఓడిపోతామనే భయంతో పొత్తు ఎందుకు? పొత్తు లేకుండా పోరాడితే, జనంలో తిరిగితే జనం ఆదరిస్తారు. పొత్తులే గెలిపిస్తాయి, పొత్తులే ఓడిస్తాయి అనుకుంటే ఏ పార్టీ నిలబడదు. pawan kalyan అభిమానులు నమ్ముకున్నవారు ఇక జనసేన జెండాతో పాటు టీడీపీ జెండా కూడా మోయాలి. మరి వారికొచ్చే లాభమేంటి? టీడీపీ నాయకులు స్థానిక జనసేన నాయకులకు పదవులిస్తారా? ప్రోటోకాల్ ప్రకారం గౌరవిస్తారా? ఏమీ ఉండవు. మళ్ళీ నాలుగేళ్ల తర్వాత వస్తావు. ఏడాది ముందు నుంచి ఆవేశం స్టార్లా స్పీచులిస్తావ్. పొత్తులు పెట్టుకొని పోతావు. ఇక పార్టీ ఎదిగేదెప్పుడు? మీ వెంట నడిచే నాయకులు బాగుపడేదెప్పుడు? వారికి పదవులు వచ్చేదెప్పుడు? ఇలా కాదు కానీ ఏదో ఒకటి గట్టిగా నిర్ణయించుకోవాలి పవనా. లేదంటే ఈ పావుషేరు పాలిటిక్సు కొసెళ్ళవు. బాబును పట్టుకొని ఈదుతానంటే అంతే సంగతులు. pawan kalyan పొత్తు సినిమా గబ్బర్ సింగ్లో సూపర్ హిట్ అవుతుందనుకుంటే అజ్ఞాతవాసిలా తుస్సుమంది. ఇంత మాత్రానికి మా ఇంటాయన చాలడా అన్నట్టు రెండేళ్లు గొంతు చించుకొని మైకులో అరిస్తే తీసుకున్న సీట్లు ఒకటి తక్కువ పాతిక. ఆ సీట్లతోటి పవన్ ఏం చేస్తాడు? ఉప ముఖ్యమంత్రి అయితాడా? కాడు. పోనీ బాబును భయపెట్టేంత పవర్ తెచ్చుకుంటాడా? తెచ్చుకోలేడు. బాబుతో పొత్తు, మోడీతో స్నేహం రెండూ డేంజరే. pawan kalyan పొత్తులతోటి పార్టీ మొత్తం సంకనాకిపోతోంది. బట్టలు చించుకొని పవన్ మా వెండితెర ఇలవేల్పుని యూత్ చించుకొని మరీ పోరాడారు. చివరికి నేను మీవాడినే కాని జనసేన చొక్కా మీద టీడీపీ అంగీ ఏసుకోండని చెబుతున్నాడు. అంటే ఒక పార్టీకి పనిచేస్తే ఇంకో పార్టీకి ఊడిగం చేయడన్నమాట. pawan kalyan దేవుడనుకుంటే ఆయన ఇరవై నాలుగు తీసుకొని మిగతా నూట యాభై ఒకటి సీట్లల్లో పచ్చకండువా కప్పుకోమంటున్నాడు. అంతమాత్రానికి జనసేనకు మద్దతు ఇవ్వడమెందుకు? వైసీపీలో చేరితే గెలిచిన తర్వాత పనులవుతాయి. ఎలాగూ వైసీపీనే గెలుస్తోంది. జగన్కు మద్దతిస్తే పదవులొస్తాయంటున్నారు అభిమానులు. ఇక ఇరవై నాలుగు సీట్లు చూసుకొని సంకలు గుద్దుకోవటం తప్ప జనసేనకు ఏమీ మిగల్లేదు. పవన్ను సీఎంగా చూడాలనుకుంటే కనీసం మంత్రి పదవి కూడా వచ్చేట్టు లేదు. ఇలాంటి పొత్తుతో పార్టీ చిత్తే. ఈ ఐదేళ్లూ పోయినట్టే. మళ్ళీ అధికారంలోకి వస్తే ఒక మాట, ఓడిపోతే మరో మాట చెప్పడం పవన్కు అలవాటే. కుక్క బిస్కెట్లు వేశాడని chandrababu మీద అప్పుడెప్పుడో ఫైరయ్యాడు. మళ్ళీ అవే బిస్కెట్లు తీసుకున్నాడు. పార్టీ బలహీనంగా ఉందా? లేదంటే పవన్ కళ్యాణ్కు తాను కూడా గెలుస్తానన్న నమ్మకం లేదా? జనంలో తిరగాలి. జనం కోసం రోజూ కొట్లాడాలి. ఐదేళ్లు జనంలో ఉంటే జనం వెంటపడి ఓట్లేస్తారు. నాలుగున్నరేళ్లు మేకప్పులు, తర్వాత పాలిటిక్స్ అంటే జనం నమ్మరు సారూ. ఇది సోషల్ మీడియా యుగం. అపోజిషన్ పార్టీలు కూడా ఉంటాయి. మొత్తంమీద పాపం జనసేన కార్యకర్తలు, పవన్ వీరాభిమానులు మాత్రం ఒక్కసారిగా నీరుగారిపోయారు. పవన్ ఫ్లాప్ సినిమా అయినా మూడుసార్లు చూస్తారు కానీ ఇలా బిస్కెట్లు మాత్రం మాకొద్దు అంటున్నారని సగటు అభిమాని ఫీలింగ్ ఇది.